ఎగ్జామ్స్ అంటే మీకు 10th class కాబట్టి ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి మీకు చాలా భయం వేస్తుంది. ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందో, మేము ఎలా రాయాలి, మేము చదివింది వస్తుందో లేదో, అవునా? మేము చదువుకున్నది కూడా కరెక్ట్గా పేపర్ ప్రజెంటేషన్ చేయగలుగుతామా లేదా అనే భయాలు చాలా ఉన్నాయి కదా. ఇంకా మీ మీద మీకు ఎంత చదివినా కానీ నమ్మకం లేకపోవడం, మాకు మేము ఓన్గా పాస్ అవుతామా లేదా, లేదంటే ఎన్ని సబ్జెక్టులు కరెక్ట్గా పాస్ అవుతామో, ఎన్ని సబ్జెక్టులు మిస్ అవుతాయి, ఇలాంటి భయాలు అయితే ఉన్నాయి కదా మీలో. అలా కొంచెం ఇంకా నైట్లో నిద్ర పట్టదు మీకు ఆ టెన్షన్కి, లేదంటే ఏం చేస్తున్నామో అర్థం కాదు, చదివేది కూడా బుర్రకెక్కదు. చదువుతూ ఉంటారు, చదువుతూ ఉంటారు, రాస్తూ ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు, కానీ బుర్రకెక్కదు. అవునా? అవును కదా. అలాగే ఏంటంటే ఈ ఏజ్ ప్రభావం ఏంటి, 15, 16 ఏజ్ ప్రభావం వల్ల ఏమవుతుందంటే ఆకర్షణ, నేను అందంగా ఉండాలి, అందంగా కనిపించాలి, నేను అట్రాక్ట్ చేసుకోవాలి, అట్రాక్ట్ అయ్యేలాగా ఉండాలి అని ఇలాంటి కొందరికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. అది మీ తప్పు కాదు, జస్ట్ మీ ఏజ్ వల్ల మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, హార్మోన్స్ వల్ల వచ్చేటువంటి ఆ ఫీలింగ్స్, అవునా, ఉంటాయి కదా. అలాగే కోపం కూడా వస్తుంది, నాకు ఇష్టం లేని చదువు చదివిస్తున్నారు, నేను రాయనంటే రాపిస్తున్నారు, నాకు ఇది కాకుండా నేను ఇంకా వేరే ఏదో చేస్తా, అలాంటి కోపం కూడా పేరెంట్స్ మీద, టీచర్ల మీద పదే పదే రాయమంటున్నారు, చదవమంటున్నారు, ఇది చేయమంటున్నారు, అది చేయమంటున్నారు అని కోపం కూడా వస్తుంటుంది కదా మీకు, అవునా కదా. దుఃఖం కూడా వస్తుంది, వర్క్ ఎక్కువైతే దుఃఖం కూడా వస్తుంది, బాగా ఏడుపు వచ్చేస్తుంది. ఓకే, కట్కరా ఎక్కడ సమాధానం. ఇదేంటిది? వాటర్. ఏం వాటర్? మురికి వాటర్, అవునా? ఈ మురికి వాటర్ అంటే ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీ మైండ్లో ఉన్నాయి. భయం ఉంది, ఆందోళన ఉంది, కోపం ఉంది, దుఃఖం ఉంది, బాధ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. అంటే ఈ గ్లాస్లో మురికి ఉంది కదా, మీలో భయం, కోపం, బాధ, దుఃఖం, నమ్మకం లేకపోవడం అవన్నీ ఉన్నట్టే ఇందులో మురికి ఉంది, ఈ గ్లాస్లో మురికి ఉంది, అవునా? మురికి వాటర్ ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా స్వచ్ఛమైన వాటర్ లాగా చేయాలి? ఈ మురికిని తీసేయాలి మనం ఇందులో నుండి. అంటే మన బుర్రలో ఉన్నటువంటి మన మనసులో ఉన్నటువంటి భయాన్ని, ఆందోళనను, నమ్మకం లేకపోవడాన్ని, దుఃఖాన్ని, బాధను మొత్తం తీసేయాలి. ఎలా తీయగలుగుతాం? ఇప్పుడు మురికి చేసేసినాం కదా, మన మైండ్ మొత్తం మురికి మురికిగా ఉంది కదా, ఇది తీసేయాలి. ఎలా తీసేయాలి? ఎలా తీసేయాలి? తీయలేం కదా. తీయొచ్చు, తీయొచ్చు, చాలా చక్కగా తీయొచ్చు. ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నా నేను, ఈ మురికి వాటర్లో మంచి వాటర్, అవునా, స్వచ్ఛమైన వాటర్ పోస్తున్నా, అవునా, పోస్తున్నానా? కొంచెం దూరం జరగండి.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? మురికి వాటర్లో మంచి వాటర్ని పోస్తున్నా, అవునా? ఎంత మురికిగా ఉన్న వాటర్ కొంచెమైనా క్లియర్ అయినాయా? అయినాయి కదా. ఇలా ఏం చేస్తున్నామంటే మన జీవితంలో కూడా మురికిగా ఉన్నటువంటి మన మనసుని, మన మెదడుని మంచి ఆలోచనలతో, ఇది మొత్తం క్లియర్ చేసినాక కంటిన్యూ చేద్దాం, సరేనా? కలర్ వేస్తే బాగుండు, కాకపోతే మన దగ్గర కలర్ లేదు కాబట్టి మనం మట్టిని తీసుకున్నాం ఇక్కడ. అది మట్టి చేరిపోయింది లోపల. ఇప్పుడు చూడండి ఎంత మురికి ఉండే వాటర్, చాలా మురికి మురికిగా ఉండే కదా. మొత్తం ఇప్పుడు ఎలా ఉంది? మంచిగా అయిందా? నీళ్ళు మంచిగా అయినాయా? అంటే మన లోపల ఉన్నటువంటి మురికిని, చెడు ఆలోచనల్ని, భయాన్ని, దుఃఖాన్ని, బాధను తీసేస్తే ఈ గ్లాస్లో ఉన్నటువంటి మురికి వాటర్ని ఎలాగైతే తీసేసినామో అలాగే మన మనసులో, మన మెదడులో మనం ఏం చేయాలి? నమ్మకాన్ని నింపుకోవాలి, అవునా? ధైర్యాన్ని నింపుకోవాలి, సంకల్పాన్ని నింపుకోవాలి. మన మీద మనకు ఖచ్చితమైనటువంటి ఒక సంకల్పం, నేను చేయగలుగుతా, నాతోని అవుతుంది, నేను ఏదైనా సాధించగలను, నా ఐడెంటిటీని నేను మార్చుకోగలను. మురికిగా ఉన్నటువంటి ఈ వాటర్ స్వచ్ఛంగా అయినాయి కదా, అంటే దీని ఐడెంటిటీ మార్చుకుంది కదా. ఇంతకుముందు మురికిగా ఉన్నాయి, అవి వాడడానికి పనికొస్తుండేనా? ఇప్పుడు వాడడానికి పనికొస్తున్నాయా లేదా? అంటే ఈ వాటర్ యొక్క ఐడెంటిటీని మార్చుకుందా? ఐడెంటిటీని మార్చుకుంది కదా, పనికొచ్చే వాటర్ లాగా మారిపోయింది కదా. అలాగే మన జీవితాన్ని కూడా పనికొచ్చేలాగా మనలో ఉన్నటువంటి మొత్తం చెడు ఆలోచనల్ని, దుఃఖాన్ని, బాధని, కోపాన్ని, ఇంకా ఆకర్షణ వైపు వెళ్ళేటువంటి ఆలోచన అన్నిటినీ తీసేసి మనం ఇలా స్వచ్ఛమైనటువంటి నీరుగా మారితే మీ జీవితాలు, మీరు వద్దు అనుకున్నా కానీ మీ జీవితాలు ఖచ్చితంగా బాగుపడతాయి, అవునా?
అందరం ఎక్కడెక్కడి నుంచో ఎన్నో కష్టాలు ఎదుర్కొని, ఎన్నో బాధలు భరించి, ఎన్నో నష్టాలు చూస్తూ ఇక్కడ వరకు వచ్చినాం. 10th class వరకు వచ్చినాం, అవునా? ఈ 10వ తరగతి మన జీవితానికి మొదటి చాలా ముఖ్యమైనటువంటి మెట్టు, 10వ తరగతి, అవునా? దాన్ని ఒక్కసారి ఎక్కేస్తే మీరు జీవితంలో సగం సక్సెస్ అయినట్టే. దాని తర్వాత జీవితం మీ చేతిలోకి వస్తుంది. మీరు ఏం చేయాలి, మీరు ఏం సాధించాలి, మీరు ఎటువైపు వెళ్ళాలనేది మొత్తం కూడా మీ చేతిలోనే ఉంది. ఇలా మారుతారా, లేదంటే మురికి వాటర్గానే ఉంటారా? ఖచ్చితంగా మారుతారు కదా? Very good, super. కొంటారు.